హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈ రోజు vlog Indian Bazaar, Indian store గురించి అండి. సో మన ఇండియన్స్ అందరూ కలిసి ఏ వస్తువైనా కొనడానికి వచ్చేది ఈ స్టోర్కేనండి. ఇవన్నీ మ్యాక్సిమం మన ఇండియా నుండి ఇక్కడ తెప్పించుకునే వస్తువులు. కాకపోతే ఇక్కడ అమెరికన్ వస్తువులతో పోలిస్తే కాస్త ఎక్కువ రేట్ ఉంటాయి, కానీ ఏ టైంలో అయినా దొరుకుతాయి. ఇవన్నీ ఆఫర్ ఐటమ్స్ అండి. సో ఆఫర్ పెట్టినప్పుడు త్వరగా తీసుకెళ్ళడానికి ఇక్కడ ముందరగా ఈ ముందు వైపునే పెట్టుంటారు ఈ వస్తువుల్ని. ఇక్కడ వెజిటేబుల్స్ అండి. ఇక్కడ చూసారా, బెండకాయలు ఒక ఎల్బి అంటే 400 గ్రాములు అండి. ఎల్బి వచ్చి $4 ఉందండి. అంటే మన ఇండియన్ మనీలో 350 రూపాయలని. బెల్ పెప్పర్లు చూసారా, 3 రంగుల్లో ఉన్నాయి, పచ్చది, పసుపు, ఎరుపు. ఏ రకం కూరగాయలన్నా ఉంటాయి, ఏ రకం పండైనా ఉంటుందండి. మనలాగా సీజన్లోనే ఇది వస్తుందనేసి ఏం లేదు, అన్ సీజన్లో కూడా ఆ వస్తువు ఇక్కడ దొరుకుతుంది. కాకపోతే కాస్త రేట్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ ఫ్రోజన్ ఫుడ్స్ అండి. సో బటరు, పన్నీరు, పెరుగు, చపాతీలు, పరోటాలు. కొంతమంది వర్క్ చేసే వాళ్ళకి కట్ చేసుకునే టైం లేకపోతే వెజిటేబుల్స్ కూడా కట్ చేసి ఆ ఫ్రోజన్లో పెట్టుంటారండి. సో ఇవన్నీ పాల క్యాన్లు అండి. మనకు ఒక్క రోజు కూడా నిల్వ ఉండవు కదా. ఈ పాల క్యాన్ ఒక్కొక్కటి 15 రోజులు నిల్వ ఉంటుంది. ఇవన్నీ గోధుమ పిండ్లండి. సో ఏ ఏ బ్రాండ్ ఉందో, ఏ ఏ కంపెనీ తరపున వస్తుందో అవన్నీ బ్రాండ్స్ ఇక్కడ కలిపి ఈ లైన్లో పెట్టుంటారు. ఇవన్నీ బియ్యం మూటలండి. సో పచ్చి బియ్యము, బాస్మతి బియ్యము, ఉప్పుడు బియ్యము, అవన్నీ ఇడ్లీ బియ్యము అవన్నీ ఉంటాయి కదా. సో బ్రౌన్ రైస్, ఈ బియ్యాలన్నీ ఇలాగా ఈ ర్యాక్లో పెట్టుంటారు. కాకపోతే అన్ని చిన్న సైజ్ అండి, 5 కేజీలు, 10 కేజీలు. మనలాగా 25 కేజీలు మూటలు ఎక్కడా కనిపించవు అనుకోండి ఇక్కడ. ఈ ర్యాక్ అంతా వచ్చి పప్పులండి. ఒక సైడ్ అంతా పప్పులు, ఇదంతా పిండ్లు, మైదా పిండి, శనగపిండి అవన్నీ ఉంటాయి. ఇదంతా పప్పులండి. ఉద్దిపప్పు, కందిపప్పు, మంచినీ పప్పు, పెసరపప్పు అవన్నీ ఉంటాయి. ముడి పప్పులు ఉంటాయి, స్ప్లిట్ పప్పు ఉంటుంది, అన్ని పప్పులు ఉంటాయి. అలాగే పిండ్లు అండి. సో అన్ని పిండ్లు ఉంటాయి ఇక్కడ. ఆల్ పర్పస్ ఫ్లోర్స్ అనేసి కూడా ఉంటాయి, అవి కూడా అన్నీ ఉంటాయి. ఇది జీడిపప్పు, పిస్తా పప్పు, ముంత మామిడి పప్పు, ద్రాక్ష. సో ఇవి పొడులు, మిరప్పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, అన్ని పొడులు. దొరకని వస్తువు అనేది ఏమి ఉండదండి, అన్నీ దొరుకుతాయి. కాకపోతే కొద్దిగా ఎక్కువ రేట్లు ఉంటాయి. ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి.
ఇవన్నీ ఆయిల్స్ అండి. సో కూరకి వాడుకునే different types of brands oils అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ తినేటివండి. సో మిక్చరు, కారాసు, అలాగా snacks, so chips packets అన్నీ. ఇవన్నీ పచ్చళ్ళు అండి. సో ఎన్ని రకాల ఎన్ని బ్రాండ్ల పచ్చళ్ళు అవన్నీ. ఇవన్నీ షాంపూలు, పౌడర్లు, సోపులు అవన్నీ ఎసెన్షియల్స్. ఇవి చూసారా అండి, క్యాబేజీ రెండు రకాల్లో ఉంది. మనకు తెలిపే తెలుసు, ఈ పర్పుల్ కలర్ క్యాబేజీ కూడా ఉంటది. ఎర్రగడ్డలు చూసారా, ఉల్లిపాయలు ఎరుపుది ఉంది, పసుపుది ఉంది, ఆరెంజ్ది ఉంది అండ్ తెలుపుది కూడా ఉంది. 4 రకాలు ఉన్నాయి ఉల్లిపాయల్లో. అలాగే బంగాళదుంపలు కూడా బ్రౌన్ ఉంది, పర్పుల్ ఉంది అండ్ వైట్ ఉంది. 3 రకాలు ఉంటాయండి. అలాగే స్వీట్ పొటాటో కూడా 2 రకాలు ఉంటుందండి. పర్పుల్ ఉంటుంది, వైట్ ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel అండి. ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you, bye.